Friends, 5 సార్లు ఛాంపియన్ అయిన ముంబై ఇండియన్స్ జట్టు IPL 2024 ప్లేఆఫ్స్ రేసు నుంచి అఫీషియల్గా నిష్క్రమించింది. ఈ సీజన్కు ముందు రోహిత్ శర్మను కెప్టెన్సీ నుంచి తప్పించి హార్దిక్ పాండ్యాకు బాధ్యతలు అప్పగించడం వంటి కారణాలు సైతం జట్టు ప్రదర్శనపై ప్రభావం చూపాయనే వార్తలు వినిపిస్తున్నాయి. హార్దిక్ పాండ్యా కెప్టెన్ అయిన తర్వాత ముంబై ఇండియన్స్ డ్రెస్సింగ్ రూమ్లో పరిస్థితి మారిపోయిందనే కథనాలు వస్తున్నాయి. సీజన్ ప్రారంభంలోనే జట్టు వరుసగా ఓటములతో ఆటగాళ్లలో నైతిక స్థైర్యం దెబ్బతినిందని పేర్కొంటూ జట్టులోని కొందరు సీనియర్ ఆటగాళ్లు హార్దిక్ పాండ్యా నాయకత్వ శైలిపై అసంతృప్తిని వ్యక్తం చేసినట్లు సమాచారం. అంతేకాకుండా కొందరు సీనియర్ ఆటగాళ్లు డ్రెస్సింగ్ రూమ్ పరిస్థితి, హార్దిక్ పాండ్యా కెప్టెన్సీలోని ఇబ్బందులను కోచింగ్ బృందానికి వివరించినట్లు ఆంగ్ల పత్రికలు పేర్కొన్నాయి. రోహిత్ శర్మ సారథ్యంలో దాదాపు 10 ఏళ్లు ఆడి అందులో 5 సార్లు ఛాంపియన్గా నిలిచిన ముంబై టీం హార్దిక్ కెప్టెన్సీ స్టైలుకు అలవాటు పడలేదని ఆయా పత్రికలు వివరించాయి. గతంలో ముంబై ఇండియన్స్ డ్రెస్సింగ్ రూమ్లో సందడి వాతావరణం ఉండేదని, కానీ హార్దిక్ పాండ్యా కెప్టెన్ అయ్యాక ఆ పరిస్థితి లేదని వార్తలు పేర్కొన్నాయి. ఇటీవల ఓ మ్యాచ్లో ఓటమి తర్వాత రోహిత్ శర్మ, జస్ప్రీత్ బుమ్రా, సూర్యకుమార్ యాదవ్ వంటి సీనియర్ ఆటగాళ్లు సమావేశమై తమకు ప్రధాన సమస్యగా భావించిన అంశాలపై చర్చించినట్లు తెలుస్తుంది. జట్టు ప్రదర్శనపై ప్రభావం చూపిన అంశాలపై డిన్నర్ సమయంలో ఆటగాళ్లు తమ అభిప్రాయాలను వెల్లడించినట్లు సమాచారం. అనంతరం సీనియర్ ఆటగాళ్లు టీం మేనేజ్మెంట్తో ఒక్కొక్కరుగా మాట్లాడి పరిస్థితిని వివరించారని తెలుస్తుంది. ఢిల్లీ క్యాపిటల్స్తో మ్యాచ్ సందర్భంగా హార్దిక్ పాండ్యా చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ఆ మ్యాచ్లో జట్టు తరపున టాప్ స్కోరర్గా నిలిచిన తిలక్ వర్మనే జట్టు ఓటమికి కారణమని హార్దిక్ చెప్పడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అక్షర్ పటేల్ బౌలింగ్లో దూకుడుగా ఆడాల్సిందని తిలక్ వర్మను ఉద్దేశించి హార్దిక్ పాండ్యా వ్యాఖ్యలు చేశాడు. అతడికి ఆటపై ఉండే చిన్న అవగాహన లోపంతోనే మూల్యం చెల్లించుకున్నామని పేర్కొన్నాడు. కాగా ఈ మ్యాచ్లో తిలక్ వర్మ 32 బంతుల్లో 64 పరుగులు చేశాడు. ఆటగాడిగా రాణించిన జట్టు ఓటమిని తనపై నెట్టేయడం పట్ల తిలక్ వర్మ హట్ అయినట్లు సమాచారం. ఈ విషయాన్ని డ్రెస్సింగ్ రూమ్లో హార్దిక్ పాండ్యా వద్ద ప్రస్తావించాడని, దీంతో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగినట్లు ప్రచారం జరిగింది. అయితే రోహిత్ శర్మ సారథ్యంలో 10 ఏళ్లు ఆడిన జట్టు కెప్టెన్సీ మార్పుతో వచ్చిన కొత్త మార్పుకు అలవాటు పడలేదని ముంబై ఇండియన్స్ జట్టు అధికారి ఒకరు తెలిపారు. ఏ క్రీడలో అయినా నాయకత్వ మార్పు చోటు చేసుకుంటే ఇలాంటివి జరగడం కామన్ అని వ్యాఖ్యానించారు. కాగా ఈ సీజన్లో 12 మ్యాచ్లు ఆడిన ముంబై ఇండియన్స్ కేవలం 4 మ్యాచ్ల్లో మాత్రమే గెలుపొందింది. దీంతో ప్లే ఆఫ్స్ రేసు నుంచి అఫీషియల్గా నిష్క్రమించింది. ఫ్రెండ్స్, ఈ సీజన్లో ముంబై ఇండియన్స్ ఆట తీరుపై మీ అభిప్రాయాలను మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయగలరని ఆశిస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.